హాయ్ అండి, ఈరోజు వీడియోలో కేజీన్నర చికెన్తో సూపర్ టేస్టీగా చిక్కటి గ్రేవీతో కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. రైస్, చపాతీ, పుల్కా ఎందులోకైనా కానీ బెస్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చండి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఈ చికెన్ కర్రీని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా కేజీన్నర చికెన్ తీసుకొని ఈ చికెన్ని 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్, నిమ్మరసం కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి వాష్ చేసుకోండి. ఇలా వాష్ చేసుకోవడం వల్ల చికెన్ స్మెల్ అది రాకుండా ఉంటుంది. ఇలా క్లీన్ చేసుకున్న చికెన్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి చిన్న దాల్చిన చెక్క ముక్క, 3 యాలకులు, 4-5 లవంగాయలు, ఒక 7-8 మిరియాలు, కొన్ని జీడిపప్పు కూడా వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నింటినీ దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ కొంచెం దోరగా వేగిన తర్వాత ఇందులోకి 2 ఇంచుల దాకా అల్లాన్ని తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొన్ని వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసుకొని వేసుకోవాలి. వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి 2 పచ్చిమిర్చిని సగానికి తుంచుకొని వేసుకోవాలి. మీడియం సైజ్ ఆనియన్ని పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 2 పెద్ద సైజు టమాటాలను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది మొత్తం ఒకసారి కలుపుకొని ఒక 5 మినిట్స్ ఇవంతా సాఫ్ట్గా మగ్గేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇవేమీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, మగ్గితే సరిపోతుంది. ఇలా ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా అన్నీ వేసి మనం గ్రేవీని ప్రిపేర్ చేసుకోవటం వల్ల చికెన్లో చిక్కటి గ్రేవీగా బాగుంటుందండి. ఇలా సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ దాకా గసగసాలు కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఈ వేడికి గసగసాలు చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్ మూత పెట్టుకొని తగిన వాటర్ని యాడ్ చేసుకొని బాగా మెత్తగా బ్లెండ్ చేసుకొని ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక బిర్యానీ ఆకుని సగానికి తుంచుకొని వేసుకోవాలి. ఒక 2 ఎండుమిరపకాయలు, ఒక అర స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకొని అన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు మొత్తం చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం బ్లెండ్ చేసుకున్న ఈ పేస్ట్ని ఇందులోకి వేసుకోవాలి. ఇది మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ దాకా ఉప్పు, ఒక స్పూన్ దాకా కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇది మొత్తం కుక్ అయ్యి ఆయిల్ పైకి తేలేంత వరకు మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనకి ఇది ఆయిల్లో చక్కగా ఫ్రై అయితేనే చికెన్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఆయిల్ మొత్తం పైకి తేలినప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనం ఇందులోకి శుభ్రంగా క్లీన్ చేసుకున్న చికెన్ వేసుకోవాలి. ఈ చికెను మసాలా అంతా కలిసే విధంగా గరిటతో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులోకి నీళ్ళేమీ వేయకుండా ఈ చికెన్లో వచ్చే వాటర్తోనే చికెన్ మొత్తం చక్కగా ఉడికిపోవాలండి. ఈ చికెన్ మొత్తం పూర్తిగా ఉడకడానికి ఒక 40 మినిట్స్ వరకు టైం పట్టిద్దండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చికెన్ మొత్తం పూర్తిగా ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలి. చికెన్ ముక్క ఉడికిందో లేదో తెలియడం కోసం చికెన్ ముక్కని పట్టుకుంటే కనుక మెత్తగా అయిపోవాలండి. అప్పుడు చికెన్ అనేది మనకి పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. ఇప్పుడు ఇందులోకి ఇంకొక స్పూన్ దాకా సాల్ట్ని వేసుకోవాలి.
ఒక స్పూన్ దాకా ధనియాల పౌడరు, ఒక స్పూన్ దాకా చికెన్ మసాలా వేసుకోవాలండి. ఇది మొత్తం ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసుకొని ఇంకొక 2 నిమిషాలు కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. మనం చికెన్ కర్రీ స్పైసీగా తినాలి అనుకుంటే కనుక 2 స్పూనుల దాకా చికెన్ మసాలా వేసుకోవచ్చండి. నేనైతే ఒక స్పూనే వేసుకున్నాను. 2 నిమిషాల తర్వాత చికెన్ మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఇందులోకి ఒక హాఫ్ చెక్క నిమ్మరసాన్ని వేసుకోవాలి. ఇలా లాస్ట్లో నిమ్మరసాన్ని వేసుకోవటం వల్ల చికెన్ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఫైనల్గా సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకోవడమే. అంతే అండి, చిక్కటి గ్రేవీతో చాలా టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటుందండి. రైస్లోకైనా, పుల్కాలోకైనా, చపాతీలోకైనా ఇలా ఎందులో తిన్నా కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీ ప్రాసెస్తో ప్రిపేర్ చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.